ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? చాలామంది ఫోన్లు చేసి లేకపోతే కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటున్నారు. ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథం చదవడం ఏంటి, అసలు బైబిల్ చదవడం వల్ల లాభం ఏంటి, పరిశుద్ధ గ్రంథం చదివితే వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, లేకపోతే ఎందుకు చదవాలి అని అడుగుతున్నారు కదా. ఒక్కసారి చదివి చూడొచ్చు కదా. పరిశుద్ధ గ్రంథం అనేది ఒక్కసారి చదివితే దాని గురించి అర్థమవుతుంది కదా. నేను అనేది ఒకటి, ఇప్పుడు మనం ఏదైనా మంచి హృదయంతో మంచి మనసుతో ఏదైనా పని చేసినా లేకపోతే ఏదైనా చదివినా దానిలో ఉన్న గూఢమైనవి క్లుప్తంగా మనకు అర్థమవుతూ ఉంటాయి. కానీ నేను ఈరోజు ఒక విషయం చెప్పాలని ఆశపడుచున్నాను. అదేంటో తెలుసా? అసలు పరిశుద్ధ గ్రంథం చదవడం వల్ల ఉపయోగాలేంటి, కలిగే లాభాలేంటి, అసలు దానివల్ల ప్రయోజనం ఏంటి తెలుసుకుంటే అసలు పరిశుద్ధ గ్రంథం ఎందుకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసా మనకి? ఆ పరిశుద్ధ గ్రంథం నువ్వు నేను చదివితే కనుక మనం బ్రతుకుతాము. మా వాక్యం మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. ఆ వాక్యము నడిపిస్తూ ఉంటుంది, మనల్ని సరి అయిన మార్గంలోనికి నడిపిస్తూ ఉంటుంది. వాక్యం చదువుతూ ఉంటే హెచ్చరిస్తూ ఉంటుంది, నీ నా లోపాలు హెచ్చరిస్తూ ఉంటుంది, ఇది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని. వాక్యం చదవడం వల్ల నీవు నేను దీవించబడతాం తెలుసా? వాక్యం ఎందుకు చదవాలంటే ఆ వాక్యం మనల్ని కాపాడుతూ ఉంటుంది శ్రమల్లో నుంచి, కష్టంలో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి. ఆ వాక్యము మనల్ని కనికరిస్తూ ఉంటుందండి. ఆ వాక్యము ప్రభు చెంతకు నడిపిస్తూ ఉంటుంది, విశ్వాసం అభివృద్ధి కలిగిస్తూ ఉంటుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, తెలివినిస్తుంది, శాంతి సమాధానాలు నెమ్మదినిస్తుంది, బుద్ధి చెప్తుంది, ఖండిస్తుంది, వాగ్దానాలను ఇస్తుంది. అంతేకాదు దేవుని చిత్తం ఏంటో కూడా తెలియపరుస్తుంది. వాక్యం అంటే ఏంటో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మాటలు ఆయన నీకు నాకు తెలియజెప్తూ ఉంటారు. ముఖాముఖిగా మనకు సంభాషణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాక్యము మంచి మనసుతో హృదయపూర్వకంగా వాక్యాన్ని ఇష్టంగా చదువుదాం. దేవుని యొక్క మాటలను మనము తేనె కంటే అతి మధురమైన మాటలను మనము అనుభవించుదుముగాక. ఆమేన్. Praise the Lord. ఇక నుంచి మనం వాక్యాన్ని చదువుదాం. ఆ వాక్యంలో ఉన్న మధురమైనవన్నీ కూడా మనము అనుభవించుదుముగాక. Praise the Lord.